10వ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులు ఒత్తిడికి గురికాకుండా పట్టుదలతో ప్రణాళికాబద్ధంగా చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చని ప్రభుత్వ ఉపాధ్యాయుడు అనిల్ కుమార్ సూచిస్తున్నారు. పరీక్షల్లో విఫలమైనా జీవితంలో మరల అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనోధైర్యం కోల్పోకుండా ముందుకు సాగాలని, ఆత్మహత్యలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దని సూచించారు.
ఎగ్జామ్స్ అనేది జీవితం కాదు, జీవితంలో ఒక భాగం మాత్రమే ఎగ్జామ్స్. దయచేసి ఎటువంటి ఒత్తిడికి లోను కావద్దు. ఆ పరీక్షల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా మనకి అవకాశం ఉంటుంది. దయచేసి ఎవరు కూడా రాత్రి అంతా కష్టపడి చదవద్దు. కాస్త టైం మేనేజ్మెంట్ చూసుకోండి. సరైన నిద్ర లేకుండా ఎగ్జామ్కి వెళ్ళడం వల్ల ఆందోళన కావడము. ఈ నెల 17వ తేదీ నుంచి జరగబోతున్నటువంటి 10th class పరీక్షల గురించి నా పేరు అనిల్ కుమార్. నేను నెహ్రూ మెమోరియల్ మున్సిపల్ హై స్కూల్లో ఆంగ్ల సహాయ పాఠశాల సహాయ అధ్యాపకులుగా పనిచేస్తున్నాను. పిల్లలు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. 17వ తేదీ మీ కేటాయించిన సెంటర్లకు మా ఉదయం 8:30 8:30 చేరుకోండి. ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. పిల్లలు ప్రశాంత వాతావరణంలో ఎగ్జామ్ రాయడానికి ట్రై చేయండి. ఈ సమయంలో ఎటువంటి ఒత్తిడికి లోను కావద్దు. బాగా చదవండి. సులభమైన అంశాలు పరీక్ష పేపర్ ఇచ్చిన వెంటనే అన్ని ప్రశ్నలను పూర్తిగా మనకి కేటాయించిన 15 నిమిషాల సమయంలో పూర్తిగా చదవండి. వీలైతే 1కి 2 సార్లు చదవండి. ఆ చదివిన తర్వాత మీకు ఏ ప్రశ్న అయితే బాగా వస్తాయో వాటిని ఎంచుకొని వాటి వరుస క్రమంలో రాయండి. అంతేగాని రాని వాటి కోసం చూసిన వెంటనే రాని ప్రశ్నలు చూసి కంగారు పడి వచ్చిన ప్రశ్నల్ని మర్చిపోవద్దు. మీకు వచ్చిన ప్రశ్నలు ప్రశాంతంగా రాయండి. ఆ తర్వాత మీకు రాని ప్రశ్నల గురించి ఆలోచించండి. సమయాన్ని వృధా చేసుకోవద్దండి. సమయాన్ని సద్వినియోగం చేసుకొని మంచి మార్కులు పొందే విధంగా, అలాగే మీరు చదువుకున్న పాఠశాలకు, మీ చదువు చెప్పిన గురువులకు, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని, అలాగే మంచి భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ ఎగ్జామ్స్ సమయంలో మితమైన శాకాహారమైన ఆహారం తీసుకోండి. అలాగే ఇంట్లో కూడా ఈ ఫోను, మొబైల్, ట్యాబ్ ఇచ్చిన ట్యాబ్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఏవైనా చూడాలనుకుంటే కొత్త ప్రశ్నలు మాత్రం చదవద్దు, చదివి కంగారు పడొద్దు. ఇంతకుముందు చదివిన వాటిని రివైజ్ చేసుకోండి. రివైజ్ చేసుకొని వాటిని కాస్త తరువుగా ప్రిపేర్ కండి. ప్రశ్నలన్నీ మీరు ఖచ్చితంగా మీరు నేర్చుకున్న ప్రశ్నలు లేదా మీకు చదువుకున్న ప్రశ్నలే వస్తాయి కాబట్టి ఎటువంటి కంగారు లేదు. సబ్జెక్ట్ కాకుండా వేరేవి అడగరు కాబట్టి ఆ వచ్చిన ప్రశ్నలు ఈజీగా రాయండి. ఇంగ్లీష్కి సంబంధించి క్వశ్చన్ నెంబర్ 17 నుంచి క్వశ్చన్ నెంబర్ 32, 33 వరకు ఇవి వరుస క్రమంలో ఉండాలి. ఆర్డర్ని మార్చొద్దు, ఎక్కడ పడితే అక్కడ రాయొద్దండి. ఈ ప్రశ్నలు వరుస క్రమంలో వచ్చిన విధంగా రాయండి. ఈ ప్రశ్నల్లో చాలా ఈజీగా మార్క్స్ వచ్చే ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నల్ని దయచేసి అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోవద్దు. చాలా ఈజీగా ఉంటాయి. ఈ జంబుల్ సెంటెన్సెస్ కానీ, తర్వాత ప్రిఫిక్స్ సఫిక్స్ కానీ, రాంగ్లీ స్పెల్ట్ వర్డ్ కానీ ఇవన్నీ చాలా ఈజీగా ఉంటాయి. వాటిని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరి ఎయిమ్ ఒకటి ఏంటి అంటే మనం ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అయిపోవాలి అనేటువంటి ఎయిమ్తో మీరు ఉండండి. ఆ ఉన్నటువంటి సమయాన్ని 3 గంటల 15 నిమిషాలని సద్వినియోగం చేసుకోండి. 3 గంటల 15 నిమిషాలు ఓపిక్గా మీరు క్వశ్చన్ పేపర్ని చూస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా మీకు ఎక్కడో చోట ఆన్సర్లు గుర్తొస్తాయి. ఆ ఆన్సర్ని మీరు రాశారంటే ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేసి మీరు రాశారంటే మాత్రం ఖచ్చితంగా పాస్ అయిపోతారు. ఈ విధంగా ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవ్వరూ పరీక్షా హాల్లో మిమ్మల్ని భయపెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. మీరు మీ స్కూల్లో పరీక్షలు ఎలా రాశారో అలాగే పక్క స్కూల్, ఈసారి ఏమైందంటే మీరు పక్క స్కూల్లో రాస్తున్నారు, మీ సార్ వాళ్ళు కాకుండా కొత్త సార్ వాళ్ళు చూస్తున్నారు. సో మీకు తెలిసింది, మీరు నేర్చుకున్నది ఎటువంటి కంగారు పడకుండా, ఎటువంటి ఆందోళన చెందకుండా పరీక్షా సమయాన్ని సద్వినియోగం చేసుకొని జవాబులను రాసి, సమాధానం రాసి ఖచ్చితంగా పాస్ కావాలని కోరుకుంటున్నాను. నా పేరు అనిల్ కుమార్. నేను నెహ్రూ మెమోరియల్ స్కూల్లో ఇంగ్లీష్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను.
అంటే కొంతమంది బాగా చదివే స్టూడెంట్స్ ఉంటారు సార్, వాళ్ళు ఎక్కువ మార్కులు సాధించాలంటే కొన్ని టిప్స్ సార్.
బాగా చదివేటువంటి స్టూడెంట్స్ ఏ ప్రశ్నను వదలొద్దు, అన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేయండి. దాంట్లో ఇంపార్టెంట్ క్వశ్చన్లో ఇంపార్టెంట్ ఆన్సర్ ఏదైతే అనుకుంటున్నారో ఆ ఆన్సర్ కింద అండర్లైన్ చేయండి. ప్రశ్న వీలైనంత వరకు 8 మార్క్స్ క్వశ్చన్స్కి పాయింట్స్ రూపంలో ఆన్సర్ చేయండి. మ్యాథ్స్లో కానీ ఇంగ్లీష్లో కానీ ఎక్కడైనా ఆన్సర్ ఉంది అంటే దాన్ని రౌండ్ ఆఫ్ చేయడమో లేదా బాక్స్లో పెట్టడమో చేయడం వల్ల, ఆ విధంగా చేయడం వల్ల ఈ పరీక్ష పేపర్ దిద్దేటువంటి ఎగ్జామినర్ దగ్గర మీరు మంచి మార్కులు సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. ప్రతి క్వశ్చన్, ప్రతి పేపర్లోనూ 99 to 100 marks తెచ్చుకోవడానికి ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఏ క్వశ్చన్ని వదలకుండా ప్రతి క్వశ్చన్ని క్వశ్చన్ నెంబర్తో సహా క్వశ్చన్ నెంబర్ని కాస్త క్లియర్గా వేయడం వల్ల, ఆ ఆన్సర్ని మీరు హైలైట్ చేయడం వల్ల ప్రతి ఒక్కటి మీకు ప్లస్సే అవుతుంది. సో ఎటువంటి పరిస్థితుల్లో ఏ క్వశ్చన్ని వదలకుండా మొత్తం అన్ని క్వశ్చన్లు బయటికి రావడానికి ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఏవైనా మర్చిపోయామా, ఎక్కడైనా అండర్లైన్ చేయలేదా, ఏదైనా క్వశ్చన్ మిస్ అయ్యిందా, ఆన్సర్లో ఏమన్నా తప్పు చేశామా, ఒక్కసారి మళ్ళీ ఆ ఆన్సర్ మనం అనుకుంటాం ఆన్సర్ వచ్చింది ఆన్సర్ వచ్చింది, బట్ అక్కడ రాయాల్సిన లాస్ట్లో ఆన్సర్ రాయాల్సిన బాక్స్ మాత్రం అక్కడ ఆన్సర్ రాయకుండా లాస్ట్ స్టెప్లో ఆపేసింటాం. అటువంటి చోట వాడు ఆన్సర్ కింద కనిపించకపోతే పైనుంచి కింద వరకు కొట్టేసే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఆన్సర్ వచ్చిందా లేదా, కింద ఆన్సర్ని బాక్స్లో వేశామా లేదా, లేదా ఆన్సర్ మనకు క్లియర్గా ఉందా లేదా అని కాస్త గమనించుకొని ఆ ఇచ్చినటువంటి 3 hours 15 minutesని సద్వినియోగం చేసుకున్నామంటే ఖచ్చితంగా మంచి మార్కులు మీరు అనుకున్నట్టుగా మోర్ దాన్ 590 మార్క్స్ ఈజీగా తెచ్చుకోవచ్చు.
సార్, కొంతమంది విద్యార్థులు మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ కొన్ని ఒక 3 సబ్జెక్టులు భయపడుతుంటారు సార్.
ఈ మ్యాథ్స్ సైన్స్ భయపడే విద్యార్థులు ఖచ్చితంగా మీకంటూ ఒక మెటీరియల్ ఇచ్చారు, ఫైనల్ రివిజన్ టెక్స్ట్ బుక్ అని చెప్పేసి, అది SCERT వాళ్ళు ప్రిపేర్ చేశారు. అందులో ఉన్నటువంటి సబ్జెక్ట్, అందులో ఉన్నటువంటి క్వశ్చన్స్ని తరువుగా ప్రిపేర్ అయిపోతే ఖచ్చితంగా మీరు పాస్ అయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది.
సార్, ఫైనల్గా రిజల్ట్ వచ్చి ఆత్మహత్య పాల్పడడం అలాంటివి జరుగుతుంది సార్.
ఇదొకటండి. మీరు ఎగ్జామ్స్ అనేది జీవితం కాదు, జీవితంలో ఒక భాగం మాత్రమే ఎగ్జామ్స్.
వారికి
దయచేసి ఎటువంటి ఒత్తిడికి లోను కావద్దు. ఆ పరీక్షల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా మనకి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆ అవకాశం రాకుండా చూసుకోండి. అందుకోసం మీరు ఎటువంటి ఒత్తిడి కావాల్సిన అవసరం లేదు. ఈ తొందరపాటు నిర్ణయాలు, క్షణికపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. అది మీ తల్లిదండ్రులకు జీవితకాలం శాపం అయిపోతుంది. వాళ్ళు దానికి మా పిల్లవాడు ఈ విధంగా అయ్యాడు అనేటువంటి మీ తల్లిదండ్రులకు శోకాన్ని మిగిలించొద్దు.
సార్, ఈ పీరియడ్లో తల్లిదండ్రులు పిల్లల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు సార్.
తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లల్ని వీలైనంత వరకు మొదటి రోజు ఎగ్జామ్ సెంటర్ తీసుకెళ్ళేసి వాళ్ళకి ఎటువంటి ఒత్తిడి లేకుండా వాళ్ళని మీరు ప్రేమగా మాట్లాడి వాళ్ళకి వచ్చినవి రాయమని చెప్పేసి, ఓకేనా, మీరు వాళ్ళని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా నాకు ఇన్ని మార్కులు రావాలి, ఈ విధంగా ఖచ్చితంగా పాస్ కావాలనేటువంటి ఒత్తిడి మాత్రం చేయొద్దు. పిల్లల్ని ప్రశాంతంగా ఉండనివ్వండి, వాళ్ళకు స్వేచ్ఛనివ్వండి. బట్ అలాగే వీలైనంత వరకు వాళ్ళకి సాత్వికమైన ఆహారం ఇవ్వండి. వాళ్ళకి కాస్త ఈ ఎండాకాలం కాబట్టి కాస్త పానీయాలకి ఇవ్వడానికి, పానీయాలు పండ్లకి కాస్త వాళ్ళ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోమని చెప్పండి. వాళ్ళకి ప్రాపర్గా వాళ్ళు పడుకున్నారని తిట్టొద్దు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత 1 అవర్ రెస్ట్, ఆ ఎగ్జామ్ రాత్రి ముందు రోజు రాత్రి కూడా కాస్త సమయానికి పడుకుని సమయానికి లేచే విధంగా వాళ్ళ మీద శ్రద్ధ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. దయచేసి ఎవ్వరూ కూడా రాత్రి అంతా కష్టపడి చదవద్దు. కాస్త టైం మేనేజ్మెంట్ చూసుకోండి. సరైన నిద్ర లేకుండా ఎగ్జామ్కి వెళ్ళడం వల్ల ఆందోళన కావడము, అక్కడ కళ్ళు తిరిగి పడిపోవడము, లేదా కాస్త గాబరా పడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రాపర్గా మీకు నిద్ర అవసరము, ప్రాపర్గా మీకు రెస్ట్ అవసరము. ఆ రెస్ట్ని తీసుకోండి. ఆ రెస్ట్ మిగిలిన సమయాన్ని వినియోగించుకోండి. ఆ సమయంలో మీరు చదవాల్సినవి మాత్రం బాగా చదవండి. ఏ క్వశ్చన్ని కూడా 1 mark, 2 marks, 4 marks, 8 marks క్వశ్చన్ని దేన్ని కూడా వదలకుండా నిదానంగా మీకు వచ్చినవి రాయండి. To all the best for the 10th class students who are going to appear for the SSC 2020-25.